Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని తూములూరులోని శ్రీ రామసాయి మందిరంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శాకంబరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వెంకటరామయ్య గారు ధర్మపత్ని అయినటువంటి లావణ్య గారు, బసవపున్నారెడ్డి గారు వారి ధర్మపత్ని అయినటువంటి శివమ్మ, పూర్ణచంద్రారెడ్డి గారు శాకంబరి మాతకు సమర్పిస్తున్నటువంటి పట్టు వస్త్రాలు, మధుపర్కాలు, పసుపు కుంకుమలు, సమస్త ఆభరణములు, పుష్పములు, పుష్పమాలికలు. యో వై పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పం వేద పుష్పవాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శాకంబరి దేవతభ్యో నమః. ఇది పుష్పమాలిక సమర్పయామి. సకల ఆభరణ సమర్పయామి. స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం శ్రీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రధాన్య విష్ణు విష్ణు విష్ణు. ఏతత్పర్యంతం ఓం భూర్భువః స్వః
గ్రామంలో రామకృష్ణ సాయి మందిరంలో ఈరోజు తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మన దుర్గామాతకు శాకంబరి దేవిగా అలంకరణ చేసుకుని అమ్మవారికి పూజించడం జరిగిందన్నమాట. ఈ యొక్క పూజ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ధన కనక వస్తు వాహన వ్యవసాయాభివృద్ధి జరగాలని అమ్మవారికి పూజ చేయడం జరిగిందన్నమాట. ఈ గ్రామస్తులు అందరూ కూడా, భక్తులందరూ కూడా అమ్మవారిని తమ యొక్క ఆడపడుచుగా భావించి వారి వారి శక్తి కొలది వారి ఇంటి నుంచి కూరగాయలు, అలానే చలిమిడి, పిండి వంటలు అమ్మవారికి నైవేద్యంగా తీసుకొచ్చి వ్యవసాయ కార్యక్రమాలు ప్రారంభం చేస్తారన్నమాట. ఈ యొక్క పూజ ముఖ్య ఉద్దేశం ఇది.
సాక్షాదిది పాదపర్యంతం వేదోక్త పరిపూర్ణ సువర్ణ.
కిరణ్, పాదుకలు ఇచ్చినప్పుడు.